హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో స్వీట్ తినాలనిపిస్తే జస్ట్ 5 మినిట్స్లోనే చేసుకోగలిగే బ్రెడ్ కాజాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. దీనికోసం 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని సైడ్స్కున్న బ్రౌన్ ఎడ్జెస్ని కట్ చేయండి. తర్వాత ఇలా ట్రయాంగిల్ షేప్లో అయినా లేక స్క్వేర్ షేప్లో అయినా ఈ బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకుని ప్లేట్లో ఉంచుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్కి హీట్ అవ్వకముందు వేసినా లేక లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అనేవి ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటుంది. సో కాస్త హీట్ అయిన తర్వాత మాత్రమే హై ఫ్లేమ్లోని ఈ బ్రెడ్ పీసెస్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కనుంచుకోండి. తర్వాత పాకం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్లో 1 కప్పు వరకు బెల్లం పౌడర్ని వేసుకోండి. అందులోకి అరకప్పు వరకు వాటర్ని వేసుకుని ఒక యాలుక్కాయ కూడా వేసుకుని పాకం అనేది కాస్త జిగురుగా అయ్యే వరకు మరిగించుకోండి. ఇలా రెండు వేల మధ్య చూస్తే పాకం అనేది కాస్త జిగురుగా ఉండాలి. అలా జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాకం లైట్గా చల్లారనివ్వండి. అంటే కాస్త గోరువెచ్చగానే ఉండాలి. అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని ఒక్కొక్క సైడు ఒక 10 సెకండ్ల పాటు ఉంచుకోండి. మరీ ఎక్కువసేపు ఉంచేస్తే బ్రెడ్ పీసెస్ అనేవి చాలా మెత్తగా అయిపోతాయి. జస్ట్ ఒక 10 సెకండ్ల పాటు ఉంచుకొని ఇంకో సైడ్కి టర్న్ చేసుకుని అటు సైడ్ కూడా ఒక 10 సెకండ్ల పాటు ఉంచిన తర్వాత పాకంలో నుంచి ఈ బ్రెడ్ పీసెస్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మనం ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఇలా పాకంలో వేసి తీసేసుకోవడమే. సో ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పైనుంచి సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. క్రిస్పీ క్రిస్పీగా అలానే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకున్న ఈజీగా 1 వీక్ పాటు కూడా నిలువ ఉంటాయి. చూసారు కదా, సింపుల్గా 5 మినిట్స్లో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.